AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నీకోసం ఓ అందమైన కవిత రాయాలని, నీ ప్రతి జ్ఞాపకం ఒక మధుర కావ్యంగా మలచాలని ప్రయత్నిస్తూనే ఉన్నా. నీ మధురోహాల పరిమళాలు మనసును మరో లోకంలో విహరింపచేస్తుంటే, గిలిగింతలు పెట్టే చల్లని గాలి నీ ఊసులేవో వినిపిస్తుంటే, రాచిలుక నీ పేరు పదే పదే పలుకుతుంటే, పరిమళించే వెన్నెలల, పలకరించే మల్లికల నీ మనసు పలికే మౌనగీతం నా మనసులో ప్రణయ వీణ మోగిస్తుంటే, అక్షరాలు సప్తస్వరాలుగా ఇరు హృదయాలలో స్పందించే హృదయ రాగమైతే, ఇదే నీ హృదయంపై నేను రచించే నా హృదయ కావ్యం. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.